వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాజా ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన తర్వాత వాళ్ళ పార్టీ ఈ పది రోజులు కూడా గడవక ముందే కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు రాజకీయంగా చాలా దారుణాతి దారుణమైన కక్ష సాధింపులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ని జరుగుతూ ఉన్నాయి. అండ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అటు తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు లోటస్ పాండ్ ఉంది కదా, ఆ లోటస్ పాండ్ ఇల్లు ముందర కొన్ని సెక్యూరిటీగా పెట్టిన పోస్టులు, మరికొన్ని మరికొన్ని ఆ సెక్యూరిటీ పాయింట్ ఉంటుంది కదా, అది గేటు, గోడలు ఇవన్నీ కూడా ఆక్రమణలట, నిబంధనలు ఉల్లంఘించి కట్టారట. బుల్డోజర్లు పైన కూల్చేస్తున్నాయి, బుల్డోజర్లు వెళ్ళి కూల్చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓడిపోవడం, తెలంగాణలోనే రేవంత్ రెడ్డి సర్కార్ అలా ఓడిపోగానే ఇలా అసలు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో బాధ్యతలు తీసుకుని రెండు మూడు రోజులు కాకముందే తెలంగాణలోని రేవంత్ రెడ్డి గారి సర్కార్, అక్కడ జీహెచ్ఎంసీ అధికారులు హైదరాబాద్ వీళ్ళు బుల్డోజర్లు పంపించారు. ఆ గోడలు సెక్యూరిటీ కోసం పట్టుకున్నవి ఆ ముందు అవన్నీ కూల్చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు అక్కడే ఉండేవాళ్ళు, తర్వాత తాడేపల్లి ఇల్లు కట్టుకున్న తర్వాత ఇక్కడ ఉంటూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ షర్మిల విజయమ్మ గారు ఉంటూ ఉన్నారు. ఆ ఇంట్లో ఆ ఇంట్లో షర్మిల విజయమ్మ గారు ఉంటూ ఉన్నారు. మరి షర్మిల గారేమో ఆంధ్రప్రదేశ్ పీసీసీకి అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. మరి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇల్లు జీహెచ్ఎంసీ అధికారులు నిబంధనల ప్రకారం లేదని చెప్పి సుమారుగా కూల్చేసే పని, దీన్ని ఎట్లా చూడాలో నాకు అర్థం కావట్లేదు. మరి షర్మిల గారే స్పందిస్తారేమో, ఏంటి దీని మీద ఏంటి what is what అన్న సంగతి. షర్మిల గారికి అప్పుడైనా ఇప్పుడైనా అర్థమైతే కదా, తనను కేవలం వాళ్ళ అన్న మీద పావుగా ఉపయోగపడతారని చెప్పి వాడుకుంటున్నారు. ఈమె లోపల ఉన్నటువంటి ఒక రకమైన చెప్పలేని, దానికి ఏం పేరు పెట్టాలో తెలియదు, ఆ ఈగోని సాటిస్ఫై చేయడం కోసం ఏమైనా ఆమె కూడా వాళ్ళ చేతిలో పావుగా మారినారు. సరే, ఈ కారణాల్లోకి ఎందుకు కానీ ఇలా ఆంధ్రప్రదేశ్లో ఓడిపోగానే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ల మీద కూడా ఈ విధంగా బుల్డోజర్లు పంపించడం దేనికి సంకేతము తెలియడం లేదు. ఇవన్నీ ట్రయల్సేనేమో, ఇంకా ఇంకెన్ని చూడాల్సి ఉంటుందో. లాస్ట్ టైం కేసీఆర్ గారు ఆసుపత్రిలో ఉండి డిశ్చార్జ్ అయిన తర్వాత అప్పుడు తనను అంటే ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత ఆయన పరామర్శించే కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు హైదరాబాద్కు. అప్పుడు ఒకసారి లోటస్ పాండ్ కూడా వెళ్ళారు, విజయమ్మ గారిని కలిసి వచ్చారు. ఇంకా అప్పుడే లాస్ట్ లోటస్ పాండ్కి వెళ్ళడం, తర్వాత వెళ్ళలేదు. ఇప్పుడు ఇక్కడ ఆంధ్ర ఏపీలో ఓడిపోగానే చివరికి బుల్డోజర్లు హైదరాబాద్లో జగన్ మీ ఇంటికి మీద కూడా పోతూ ఉన్నాయి.